ప్రేమ వాళ్ళ అన్నయ్య వాళ్ళ నాన్న కలిసి రామరాజుని అవమానిస్తూ తనని బాధ పెడుతూ ఉంటారు. ఇంతలో ధీరజ్ అక్కడికి వచ్చి తనని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీరు మీ కూతుర్ని అవమానించడానికి అనుమానించడానికి మీకు సిగ్గుగా లేదు, మీరు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని చెప్పేసి అయితే ధీరజ్ వాళ్ళందరినీ తిడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే చాలా కోపం వచ్చేసి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, మా చెల్లిని అవమానించింది అవమానించింది అనుమానించింది ఎవరు, మీ వాళ్ళు, మేం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎటువంటి వాళ్ళో నాకు బాగా తెలుసు, వాళ్ళు అలా ఎప్పటికీ చెయ్యరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం మరి ఎందుకు ఇదంతా ఇలా వచ్చింది, ఏవో ఫోటోల్లో ఒక అబ్బాయిని చూసి అలా ఎవరితోనో ఎఫైర్ ఉందని అనుకున్నది మీ వాళ్ళే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏంటి ఆ ఫోటోలో ఉన్నది చూసి అలా ఎలా అనుమానించేస్తారు, వాళ్ళైనా మీరైనా సరే, ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఆ ఫోటోలో ఉన్నది ప్రేమకి నాకు వాడు ఫ్రెండ్ మాత్రమే, కాకపోతే వాడు మంచివాడు కాదు అంతే. కాలేజ్లో అందరితో పాటు ఎలా ఉందో ప్రేమ వాడితోని అలా ఉంది అంతే తప్ప ప్రేమ వాడిని ఎప్పుడూ ప్రేమించలేదు, తనతో మోసపోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమను నేను మాత్రమే ప్రేమించాను, ప్రేమ కూడా నన్ను గాఢంగా ప్రేమించింది, అలా మా ఇద్దరం ప్రే ప్రేమించి పెళ్లి చేసుకున్నాం అంతే తప్ప ప్రేమ ఇంకా ఎవరిని ప్రేమించలేదు, నన్ను మాత్రమే ప్రేమించింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవును ప్రేమ నన్ను మాత్రమే ప్రేమించింది, నన్నే పెళ్లి చేసుకుంది అంతే తప్ప తనకి ఎలాంటి ఎఫైర్స్ లేవు, ఇప్పుడైనా మీకు అర్థమయ్యి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తున్నాను వినండి, ప్రేమ నేను ఎప్పటికీ కలిసే ఉంటాం, నా ప్రాణం పోయేంత వరకు నేను ప్రేమతోనే కలిసి ఉంటాను, మా ఇద్దరం ఎప్పుడూ ఇలాగనే ఉంటాం, మీ ఎవ్వరు విడగొట్టాలి అని చూసినా సరే మేము ఎప్పటికీ విడిపోము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఏంటి వీడికి ఇంత ప్రేమ ఉందా నాలో తనలో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మీ అందరికీ ఇప్పుడు క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నాను, ఆ ఫోటోలో ఉన్నది మా ఫ్రెండ్ మాత్రమే, వాడు ఒక చెడ్డవాడు అంతే తప్ప వాడిని మామూలుగా స్నేహం చేసింది, అందులో తప్పేముంది, మీ అందరూ ఇక ఈ అనుమానాలు మానేసి కరెక్ట్గా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే ధీరజ్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసి నర్మదా కూడా సంతోషిస్తూ.